రొటీన్ లైఫ్కి కాస్త బ్రేక్ ఇచ్చి ఇలా పచ్చని వాతావరణంలో గడపాలని ఒకరోజు ఇలా ప్లాన్ చేశాము. సో ఇప్పుడంతా కళ్ళు సీజన్ కూడా కాబట్టి మంచిగా అక్కడ పక్కనే మాకు కళ్ళు కూడా దొరుకుతుంది. అది వచ్చేసి ఈత కళ్ళు, చాలా హెల్త్కి మంచిది. సో లోపల ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఈత కళ్ళు చాలా మెడిసిన్గా పనిచేస్తుంది. సో కాబట్టి మేమందరం కలిసి ఇక్కడ సరదాగా ఒక కుండ తీసుకొని సో ఇలా కళ్ళుని ఆస్వాదించుకుంటూ పక్కన చికెన్ కూడా వండాము. స్వయంగా కట్టెల మీద వండేసరికి టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. సో ఆ ప్రిపరేషన్ ఎలా జరిగింది, అక్కడ ఏమేమి చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఆ చుట్టుపక్కల ప్రకృతి ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి, ఎలా ఉంది అనేది కూడా మొత్తం ఈ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పోయి మొత్తం ఫ్రైగా
సరిపోదు.
ఆయిల్ మళ్ళీ దాంట్లో వస్తుంది ఎట్లయినా చికెన్లో.
ఫ్రై కదా పులుసు అయితే కిలో తెచ్చి
నేను నాటుకోడే అనుకొని
మనోడు నాటుకోడి తెద్దామని పోయిండు.
ఇక ఆయిల్ సరిపోద్ది అన్నట్టు
అది వాడు పచ్చిమిర్చి ఒకటి
చేసినావా? చాకు తెచ్చినావా?
కొనుక్కోవచ్చు ఇక్కడ షాప్లో. అది కూడా చాకు తేలేదు కదా, ఇరిసేయటమే.
చాకు చాకు కొన్ని దాంట్లో కొంచెం దాంట్లో క్లాత్ ఏం లేదా? క్లాత్ ఏనా సాల్ట్ అయినా
కట్టెల పొయ్యి మీద ఏమనుకున్నాను, ఏ షార్ట్
చాలా
వాటర్ వచ్చినాయి.
మూత పెడితే వాటర్ వస్తుంది. అది మొత్తం ఉడికిన తర్వాత మూత తీసేస్తే అప్పుడు వాటర్ పడుతుంది. ఉడికింది మ్యాగీ.
అయిపోయింది ఆల్మోస్ట్.
మిర్చి అది ఉడకతలకి వేస్తారు. అది మిర్చి అది ఎక్కువ ఎక్కువ.
అది ఉండదు. కరెక్ట్గా సరిపోయింది. మూత దాని మీద కరెక్ట్గా సరిపోయింది. మూత లేకపోతే డస్ట్ పడుతుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. సరా కూర్చో, ఎక్కడ కూర్చోండి. ఆడ వాటర్ బాటిల్ ఉన్నాయిగా, మన ఇంకోటి ఉంది.
వాటర్
సరిపోతాయి ఇంకా పెద్ద బాటిల్ తెచ్చిన.
నువ్వు ఎంత తెచ్చినావు సందీప్?